ఇక Patnam SI Rajasekhar nude video call ఘటనపై రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడు వడిత్య శంకర్ నాయక్ స్పందించారు. గిరిజన మహిళ పట్ల ఎస్ఐ ప్రవర్తించిన తీరును ఆయన తీవ్రంగా ఖండించారు. వెంటనే ఎస్ఐ రాజశేఖర్ని సర్వీస్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పుట్టపర్తిలోని డీఎస్పీ విజయ్ కుమార్కి వడిత్య శంకర్ నాయక్ వినతి పత్రం అందజేశారు.
మరి 2 రోజుల క్రితం మరి పట్నం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి అక్కడ స్థానిక ఎస్ఐ గారు మరి ఆ స్టేషన్కి సంబంధించి అతని ప్రిమిసెస్లో ఉన్నటువంటి కొంతమంది గిరిజన మహిళలు, అంటే వారు ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూలో మరి గౌరవ ఎస్ఐ గారికి మరి అంటే కలవడానికి ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మరి అప్పుడు ఎస్ఐ గారితో జరిగినటువంటి సంభాషణలో కావచ్చు, ఆ ఇన్సిడెంట్లో కావచ్చు, వాళ్ళు మరి ఎస్ఐ గారి నంబర్ని తీసుకోవడం, ఎస్ఐ గారు ఆ మహిళల నంబర్ని తీసుకొని మరి 2 రోజుల క్రితం ఒక ట్రైబల్ మహిళతో, ఒక గిరిజన మహిళతో మరి ఎస్ఐ గారు వీడియో ద్వారా అంటే అసభ్యకరంగా ఆయన మాట్లాడినట్లు, అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా ఇవాళ మన సోషల్ మీడియాలో కావచ్చు, ప్రెస్లో కావచ్చు, పబ్లిక్లో ఇవాళ ఓపెన్గా బహిరంగంగా బహిర్గతంగా రావడం జరిగింది. మరి ఈ ఇన్సిడెంట్లో ఇవాళ గిరిజన ప్రజా సంఘాలుగా, ముఖ్యంగా గిరిజన ప్రజా సమాఖ్యగా, అదేవిధంగా మేమందరం కూడా ఇవాళ గౌరవ ఎస్పీ మేడం గారిని ఇవాళ కలవడానికి ఇక్కడికి వచ్చాం. మేడం గారు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం మేడం అందుబాటులో లేకపోవడం వల్ల మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ పుట్టపర్తిలో ఉన్నటువంటి